సో రాష్ట్ర ప్రజానికమంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు చాలా ఆశతో ఎదురు చూస్తున్న అంశం రేషన్ కార్డులు ఇందిరామీ అంటే వెనక ఉంది తర్వాత పెద్ద అంశాలు కానీ రేషన్ కార్డులు అయితే వస్తాయని చాలా ఆశలు పెట్టుకుని ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు రాష్ట్రంలో ఉన్నాయి ఇంకా ఒక పది పదిహేను లక్షల మంది ఇరవై లక్షల మంది రేషన్ కార్డుల కోసం మార్పులు చేర్పుల కోసం కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకొని ఉన్నారు ఇక మార్చి ఒకటి తారీఖు ఇస్తామన్నారు ఎలక్షన్ కోడ్ అన్నారు లేకపోతే అది ప్రింటు డిజైన్ రాలీగా లేదన్నారు ఇట్లా రకరకాలుగా కారణాలు చెప్తూ రేషన్ కార్డులలో జాప్యం చేస్తూ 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 వచ్చారు చివరికి ఉగాది పర్వదినం సందర్భంగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలు కాబోతుందని చెప్పేసి కూడా ప్రకటన వచ్చింది ఇప్పుడు స్మార్ట్ రేషన్ కార్డుల జారీకి సన్నాహకాలు జరుగుతున్నాయి సో ఈ స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఏం జరగబోతున్నారు ఈ కార్డుల సరఫరాకు టెండర్ విలువబోతున్నట సో ఈ మన సరే ఒక్కొక్కటి ఒక్కొక్క విషయం బయటకు సపోజ్ నమ్మాల్సి వస్తుంది మనం దాన్ని ఏమంటారు బిర్యానీ సెంటర్కి పోదాం కదా పోగానే ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ వాడు మెను కార్డు తీసుకొచ్చి పోతాడు మళ్ళీ తీసుకొచ్చి అడిగిపోయి మనం చదివి చదివి మనం డిసైడ్ లోపల వాడు రావాలి మళ్ళీ మళ్ళీ వచ్చినాక ఆర్డర్ ఇస్తాం తర్వాత వాడు వేయాక మళ్ళీ ఒకసారి ఉల్లిగడ్డలు తెస్తాడు ఒకసారి ఇంత పెరుగు అదేందు దాని నమ్మకు సాల్ట్ అది రకరకాలుగా ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్స్ తెచ్చి పెడతా ఉంటాడు అరే బిర్యానీ ఎప్పుడు వస్తాయి చూస్తూనే ఉండాలి మనం ఆశతో ఇది వచ్చింది కదా అని వీడు ప్లేట్లు పెట్టిండు వాటర్ బాటిల్ పెట్టిండు రైతా పెట్టిండు ఉల్లిపాయలు పెట్టిండు ఇక వస్తుంది బిర్యానీ ఇక వస్తుంది బిర్యానీ ఇగో సేమ్ రేషన్ కార్డులో వచ్చిన ఘటనే అయిపోయింది ఫస్ట్ ప్రజాపాలన అప్లికేషన్లు అన్నారు తర్వాత ఆన్లైన్ అప్లికేషన్లు అన్నారు గ్రామ సభలు అన్నారు ఆ తర్వాత ఇక మార్చి ఒకటి తారీఖు ఇస్తామన్నారు ఏ తర్వాత ఎలక్షన్ కోడి ఉందన్నారు సార్ అభి అదే సార్ టైం లాగేగా పాంచ్ మినిట్ సార్ అంటారు కాబట్టి బిర్యానీ సెంటర్లో సేమ్ గట్టనే ఆయన మళ్ళీ ఒకటి తారీఖు ఎలక్షన్ కూడా ఉందని మళ్ళీ ఆపారు మార్చి ఒకటి తారీఖు అయినా ఇక తర్వాత ఇప్పుడు ఏంది రేషన్ కార్డులో డిజైన్లు పరిశీలిస్తున్నామని మళ్ళీ ఒకసారి జాప్యం చేసారు ఇప్పుడు ఇక కార్డులు అయిపోయినాయి డిజైన్ అయిపోయింది మహిళల ఫోటోతోటే ప్రింట్ చేసి రేషన్ కార్డు రిలీజ్ చేస్తామని మళ్ళొక దుకాణం కార్డుల సరఫరాకు టెండర్లు పిలుస్తున్నామని మళ్ళొక పాయింట్ ఇక అయిపోయింది ఇక తీసుకొస్తారు సార్ అన్నట్టు అయిపోయినాడు ఇక రేషన్ బి బిర్యానీ రెడీ అన్నట్టు సూటర్ ముచ్చటేందో కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు సరఫరాల శాఖ సిద్ధమవుతోంది ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు ఓ క్యూఆర్ కోడ్ పెట్టాలని నిర్ణయించింది రేషన్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు ఏటీఎం సైజులో దానికి క్యూఆర్ కోడ్ పెడతారు దాంట్లో మహిళ ఇంటి హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో కుటుంబ యజమాని మహిళను పెట్టి ఆ మహిళ ఫోటో మాత్రమే ఉంటుంది దాని మీద కుటుంబ సభ్యులందరి ఫోటోలు ఉండే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే కుటుంబ సభ్యుల వివరాలు అందరి వస్తాయి స్మార్ట్ కార్డ్ ఎలా ఉండాలన్న విషయంపై వివిధ రకాల డిజైన్లు పరిశీలిస్తుంది ఇంకా పరిశీలించడం ఉందట ఈ డిజైన్ల ప్రక్రియ కొద్ది రోజుల కొలికిన అన్నట్లు సమాచారం కార్డుల సరఫరాకు టెండర్లు దా రాష్ట్రంలో దాదాపు తొంభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు లక్షల సంఖ్యలో ఉన్నారు వారిలోనూ అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేయాలి ఆయా జిల్లాల పరిశీలన ప్రక్రియ కూడా పూర్తయింది నిజానికి ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో మార్చి ఒకటి నుంచి మిగతా జిల్లాల్లో మార్చ్ ఎనిమిదవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డులు ఇవ్వనున్న నేపథ్యంలో జారీ ప్రక్రియ ఆలస్యం కానున్నట్లు తెలిసింది కొత్త వారితో పాటు ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి సైతం స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు సమాచారం ఈ మేరకు పౌర సరఫరాల శాఖ టెండర్లు అయితే పిలిచింది చూద్దాం ఇంకా దానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు చూద్దాం అయితే ఈ టెండర్లు విరిచింది ఇంకా డిజైన్లను పరిశీలిస్తుందంటే ఎప్పుడు పరిశీలిస్తారు ఆ టెండర్లు పిలిచిన సరఫరాలకు సంబంధించి ఏదైతే కంపెనీ దాన్ని కాంట్రాక్ట్ తగ్గించుకుంటుందో వాళ్ళు ఎప్పుడు ప్రింట్ చేయాలి అవి ఎప్పుడు పంచుకుంటా పోవాలి ఉగాది పండుగ దగ్గరికి వస్తుంది నాకు తెలిసి ఎన్ని ఉంది ఉగాది ఎప్పుడు మార్చా ఇంకా ఎన్ని ఉంది ట్వంటీ డేస్ అయినా ఎన్నడైతే అయినట్టే దుకాణం బిడ్ల దాఖలకు మార్చి ఇరవై ఐదవ తేదీ వరకు గడువు ఇచ్చింది ప్రీబెయిడ్ సమావేశాన్ని మార్చ్ పదిహేడున ప్రీబెయిడ్ సమావేశాన్ని మార్చ్ పదిహేడున నిర్వహిస్తామని పేర్కొంది కుటుంబ యజమానిగా మహిళల పేరుతోనే రేషన్ కార్డులు ఉన్నాయి స్మార్ట్ రేషన్ కార్డులను మహిళల ఫోటోతోనే జారీ చేయనట్లు తెలుస్తోంది రేషన్ షాప్లకు వెళ్ళి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఆ కుటుంబంలో రేషన్ రేషన్ అరుగుల వివరాలన్నీ వస్తాయని సమాచారం ఈ విధానానికి సంబంధించి తెలంగాణ ఉన్నతాధికారుల బృందం రాజస్థాన్ కర్ణాటక హర్యానా గుజరాత్ రాష్ట్రాల్లో గతేడాది అధ్యయనం చేసిరు ఆల్రెడీ మిగతా రాష్ట్రాలలో అధ్యయనం చేసిరు ప్రీ బిడ్ బిడ్కి సమావేశాన్ని పదిహేడు తారీఖు నిర్వహిస్తారట ఈ పదిహేడు తారీఖు సమావేశం అయిపోయి వాళ్ళు ఓకే అయిపోయి అవన్నీ ప్రింట్ చేసి అవి పంచడం ఉగాదికి మరి సాధ్యమవుతుందా లేదా చూడాలి స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియనైతే అయితే ముందుకు పోతున్నట్టుగా ఒక వార్త చూస్తున్నాం